ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి ఇప్పటి వరకు మీరు ఎవరినైతే నమ్మారో వారి ద్వారా ఇబ్బందులు అనేటువంటి అధికమవుతున్నాయి. ఆర్థికంగా మిమ్మల్ని ముంచేసేటువంటి స్నేహితులు ఎక్కువగా కనబడుతున్నారు. ఉద్యోగంలో కూడా మీ యొక్క శ్రమని గుర్తింపుచ్చక చాలా తక్కువ శ్రమ పడేటువంటి వారిని గుర్తించి మిమ్మల్ని కిందకు తొక్కేటువంటి అవకాశం లభిస్తుంది. రాజకీయ వ్యక్తులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ధనుసు రాశి వారు మీ యొక్క క్యాడర్ మార్చడం, ఇంకొక కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తున్నామని చెప్పి మిమ్మల్ని బుజ్జగించి మిమ్మల్ని పక్కకి జరిపేటువంటి అవకాశాలు ఎక్కువ లభిస్తున్నాయి. ఉద్యోగ ప్రయత్నాల కోసం ఎవరైతే చేస్తున్నారో వారికి మంచి అవకాశాలు లభిస్తున్నాయి. మీరు అనుకున్నటువంటి ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఎనభై తొమ్మిది శాతం కనబడుతోంది. ఇక ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి ఆ స్థానాలకి ప్రమోషన్ అయ్యేటువంటి అవకాశం, శాలరీ ఇంక్రీజ్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఆగస్టు రెండో వారంలో అధికంగా లభిస్తుంది. విదేశాలకు వెళ్ళాలని కోరిక ఉన్నటువంటి వారికి ఆగస్టు మూడో వారంలో శ్రీకారం చుట్టండి, మంచి అవకాశం లభిస్తోంది. విదేశం వెళ్ళేటువంటి కల కూడా తీరేటువంటి అవకాశం లభిస్తుంది. ఇక స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకున్న వారికి ఆగస్టు ఏడో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా మంచి అవకాశం లభిస్తోంది. ఆ టైంలో మీరు పెట్టుబడి పెట్టండి, రూపాయికి రూపాయి మీరు చూసేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఇక ఎవరైతే వ్యాపార ప్రారంభం చేద్దాం అనుకుంటున్నారో వారు నీటికి సంబంధించి కానీ, డైరీ ఫామ్కి సంబంధించి కానీ, కూరగాయలకు సంబంధించి కానీ, లేదా ఈ పూజా సామాన్లకు సంబంధించి కానీ వ్యాపారాలు లాభించేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తోంది. ఈ రాశివారు ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆగస్టు మూడో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని పదకొండో తారీఖు మధ్యలో ఈ యొక్క చేతి భుజం, భుజాలు, కాలర్ బోన్స్ అంటారు కదా, నెక్ బోన్స్, వాటి ఇబ్బందులు అనేటువంటి ఎక్కువ జరుగుతున్నాయి. కర్మ సిద్ధాంతాన్ని అనుసరించుకుని మీరు ప్రమాదాన్ని అయితే తప్పించుకోలేరు. ఖచ్చితంగా ప్రమాదం అనేటువంటిది ఎక్కువగా జరిగేటువంటి అవకాశం ధనుసు రాశి వారికి ఈ నెలలో గోచరిస్తూ ఉంటుంది. అయితే అక ఆడవారి విషయానికి వస్తే వివాహం కోసం చూస్తున్న వారికి వివాహం అయ్యేటువంటి అవకాశం తొంభై శాతం కనబడుతోంది. అది కూడా మంచి యోగ్యుడైనటువంటి వరుడు వచ్చేటువంటి అవకాశం లభిస్తోంది. సంతానం కోసం చూస్తున్న వారికి అంత ఆశాజనకంగా లేదు, మళ్ళా నిరుత్సాహపడేటువంటి అవకాశం లభిస్తోంది. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్రికా సంతానాన్ని కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. ఇక బంగారు ఆభరణాలు కానీ, స్థిర ఆస్తులు కానీ, చర ఆస్తులు కానీ మీ పేరు మీద పెట్టుకోండి. రానున్న రోజుల్లో ఒకటికి పది రూపాయలు అయ్యేటువంటి అవకాశం లభిస్తోంది.
మీ మాట కూడా విలువ పెరుగుతోంది. బంధువర్గాల్లోనూ మీరు అంటే ఒక ఆవిడ చెప్తే చేసేద్దాం, అది ఏదన్నా సరే గుడ్డిగా నమ్మచ్చు వీడిని అనేటువంటి ఒక ధోరణిలో మీ యొక్క మాట తీరు ఉంటుంది. ఈ ఆడవారు రాజకీయాల్లో ఉన్న వారికి కాస్త ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం లభిస్తుంది ఎక్కువగా. ఈ యొక్క ధనుసు రాశి వారు ఉన్నతమైన విషయాలకి ఆర్థికంగా కానీ ఆరోగ్యంగా కానీ మీరు పడుతున్న ఇబ్బందులు తొలగాలి అంటే, వ్యక్తిగతంగా తెలుసుకోవాలి అంటే కనుక కింద నెంబర్ని సంప్రదించండి. గోచార రీత్యా అయితే కనుక మీకు విషయం చెప్తున్నాను, వినండి జాగ్రత్తగా. ప్రతి నిత్యము కూడా మీ ఇంటి దేవుడైనటువంటి కులదేవత వద్ద కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం, కులదేవత మాకు తెలియదండి గురువుగారు అనుకుంటే కనుక శివాలయంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేసి పదకొండు ప్రదక్షిణలు చేసి శివుని యొక్క ప్రసాదం ఏదైతే ఉంటుందంటే కొబ్బరి కానీ ఏ ప్రసాదమైనా సరే కాస్త తీసుకొచ్చి చెట్టు మొదట్లో, పచ్చటి చెట్టు మొదట్లో వేయడం, పరమేశ్వరార్పణ వస్తు అని చెప్పుకుని ప్రతి నిత్యము కూడా శ్రీ మహా రుద్రాయ దేవదేవాయ నమో నమః అని పఠించుకోండి. పరమశివుడు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు. ఈ యొక్క ధనుసు రాశి వారు గోధుమ రంగుతో ఉన్నటువంటి లేదా చింతపిక్క రంగులో ఉన్నటువంటి కుంకుమను ధరించడం, అందరి పచ్చకర్పూరంతో మిళితమైనటువంటి కుంకుమ ధరించడం చాలా మంచి ఫలితాలు మీకు ఇస్తూ ఉంటాయి. పరమేశ్వరార్పణమస్తు.